నమస్తే, welcome to Andhra farmer YouTube channel. మీరు ఇక్కడ చూస్తున్న తోట అయితే ఇప్పటికైతే 20 రోజు 25 రోజుల తోట. ఇక్కడ చూస్తున్న మొక్కలకైతే అధికంగా పక్క కొమ్మలు రావడం అయితే చూస్తా ఉన్నాము. ఇలా అధికంగా పక్క కొమ్మలు రావడానికి ముఖ్య కారణాలు అలాగే వాడుకోవాల్సిన మందులు ఏవి అంటే, మొక్క నాటిన 12 రోజులప్పుడు ప్రొవెంటస్ డిఎస్ అనేది 200 లీటర్ల నీటికి 200 గ్రాములు వేసి డ్రించింగ్ చేసుకున్నట్లయితే మొక్క యొక్క కాడ లావు వచ్చి ఆ మొక్క నలుపు రావడానికైతే ఈ ప్రొవెంటస్ డిఎస్ అనేది అయితే ఉపయోగపడుతుంది. ప్రొవెంటస్ డిఎస్ అనేది ముందు డ్రించింగ్ చేసిన 3 రోజుల తర్వాత హ్యూమిక్ ప్లస్ అనేది ఎకరానికి 2.5 లీటర్ డ్రిప్లో వదులుకున్నట్లయితే వేరు వ్యవస్థ పెరగడానికైతే ఈ హ్యూమిక్ ప్లస్ అనేది అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఈ హ్యూమిక్ ప్లస్ అనేది వదిలిన 2 నుంచి 3 రోజుల తర్వాత 1261 అనే ఎరువు ఎకరానికి 8 కేజీలు చొప్పున డ్రిప్లో వదులుకున్నట్లయితే అధికమైన పక్క కొమ్మలు వచ్చి చెట్టు నలుపు రావడానికైతే ఈ 1261 అనేది అయితే ఉపయోగపడుతుంది. ఈ ప్రొవెంటస్ డిఎస్, హ్యూమిక్ ప్లస్, 1261 అనేది 12 రోజుల పుట్టి నుంచి 25 రోజుల మధ్యలో వాడుకున్నట్లయితే మొక్క యొక్క కాడ లావు వచ్చి అలాగే చెట్టు నలుపు వచ్చి ఏరు వ్యవస్థ బాగా పెరుగుదల అయ్యి అధికమైన పక్క కొమ్మలు రావడానికైతే ఈ ప్రొవెంటస్ డిఎస్, హ్యూమిక్ ప్లస్, 1261 అనే ఎరువు అయితే ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.